విజ్ఞాన ప్రయోజనం. వేదం విజ్ఞాన భాండారం. వేదంలో లేనిది మరెక్కడా లేదన్నది పెద్దల వాక్కు. అనేక అమూల్య రహస్యాలకు నిలయం వేదం. అనంతమైన విజ్ఞాన సాగరాన్ని అవపోసన పట్టగలమని, పట్టాము అని భావించడం కన్నా మూర్ఖత్వం మరొకటి ఉండదు. ఒక రాజు కొలువులో అనేక మంది పండితులుండేవారు. వారందరూ ఒక్కొక్క శాస్త్రంలో నిష్ణాతులు. ఒకప్పుడు ఇద్దరు పండిత సోదరులు ఆ సభకు విచ్చేసి రాజు సమక్షంలోనే అక్కడి పండితులందరినీ తమ వాదపటిమతో ఓడించారు. వారి పాండిత్యానికి రాజు అబ్బురపడి ఆస్థాన పండితులుగా అగ్రపీఠాలను అలంకరింపజేశారు. అప్పటి నుంచి ఆ పండితులిద్దరూ తమంత వారు వేరే లేరని అహంకరిస్తూ ఇతర పండితులను హేళనగా చులకనగా చూడసాగారు. వారు మౌనంగా భరించసాగారు. కొన్నాళ్లకు ఆ పండితులకు సమస్త దేశాలు తిరిగి అక్కడి పండితులను ఓడించి తమ ఆధిక్యాన్ని చాటుకోవాలనిపించింది. రాజుగారి అనుమతి పొంది పర్యటనకు బయలుదేరారు. వెళ్ళిన చోటల్లా పండితులను ఓడిస్తూ వారి నుంచి జయపత్రికలు స్వీకరిస్తూ ప్రయాణం కొనసాగించారు. అలా వెళుతూ వెళుతూ చివరకు ఒక ముని వద్దకు చేరారు. ఆయన్ను కూడా తమతో వాదించి గెలవమని, లేని పక్షంలో తమకు జయపత్రికను ఇవ్వమని ఒత్తిడి చేయసాగారు. ముని వారికి ఎన్ని విధాల హితబోధలు చేసినా ఆ పండితులు తమ మూర్ఖత్వాన్ని వదలలేదు. అప్పుడా ముని తన గురువైన ఒక అవధూత వద్దకు వారిద్దరినీ తీసుకువెళ్ళి విషయం వివరించాడు. ఓ పండితులారా, మీరు పాండిత్య ప్రకర్షతో అహంకారులై సత్యాన్ని గ్రహించటానికి అసమర్థులై ఉన్నారు. సమస్త లోకాల్లో, సమస్త విశ్వంలో ఉన్న విజ్ఞానమంతా కలిపిన అనంతమైన వేద విజ్ఞానం ముందు ఒక ఇసుక రేణువుతో కూడా సమం కాదు. మహావిజ్ఞాని భరద్వాజ మహర్షి వేద విజ్ఞానాన్ని సాకల్యంగా ఆకళింపు చేసుకోవాలని బ్రహ్మ అనుగ్రహంతో మూడు కల్పాలు శ్రమించాడు. ఇంకా ఎంత మిగిలిందో తెలుసుకోదలిచి బ్రహ్మను ప్రార్థించగా ఆయన భరద్వాజ మహర్షికి వేద విజ్ఞాన రాసులను దర్శింపచేశాడు. అవి మేరు పర్వతాన్ని మించి మూడు రాసులుగా జ్యోతిర్మయమై ఉన్నాయి. అప్పటికి భరద్వాజుడు కేవలం మూడు గుప్పిళ్లకు సమానమైన వేద విజ్ఞానాన్ని మాత్రమే పొందగలిగాడు. ఆయన తన ఆసక్తతను వెల్లడించి బ్రహ్మను శరణు కోరాడు. బ్రహ్మ నవ్వి, నాయనా, నాకే వేదాల గురించిన పరిపూర్ణ జ్ఞానం లేదు. కేవలం నారాయణుడే వేద విజ్ఞాన నిధి. ఆయనే వేదపురుషుడు, యజ్ఞమూర్తి. ఆయన్ను శరణు కోరి సదా స్మరించు. విజ్ఞాన సాగర దర్శన భాగ్యం కూడా తక్కువేమీ కాదు అని ఆశ్వాసించి అంతర్హితుడైనాడు. ఇలా చెప్పిన తరువాత అవధూత ఆ పండితులతో, నాయనలారా, విష్ణురూపుడైన వేదవ్యాసుడు తన నలుగురు శిష్యుల ద్వారా వేద విజ్ఞానాన్ని శాఖోపశాఖలుగా ప్రపంచానికి పరిచయం చేశాడు అంటూ ఏకధాటిగా ఆ వివరాలన్నీ వినిపించారు. పండితులు తమ అజ్ఞానానికి సిగ్గుపడి అవధూతను శరణు కోరారు. కాబట్టి తమకు లభించిన స్వల్ప విజ్ఞానాన్ని అధికంగా భావించి అహంకరించటం ఎప్పటికీ తగదు. లభించిన కొద్దిపాటి విజ్ఞానాన్ని అది సరైన రీతిలో పది మందికి పంచి జ్ఞానతేజాన్ని వర్ధిల్లచేయాలి. అదే విజ్ఞాన ప్రయోజనం. అప్పుడే విజ్ఞానం సిద్ధిస్తుంది.